Welcome to JP News.
కిశోరి వికాసంతో బాలికలకు ఉజ్వల భవిష్యత్తు చేకూరుతుందని ఐసీడీఎస్ ప్రాజెక్టు పరిధిలోని వెంకటగిరి CDPO శంషాద్ బేగం తెలిపారు. ఇందులో బాగంగా తిరుపతి జిల్లా వెంకటగిరి మండల కేంద్రమైన ఎంపీడీఓ కార్యాలయంలో కిశోరి వికాసంపై ఒకరోజు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మండల అధ్యక్షురాలు తనూజా శివారెడ్డి, ఎంపీడీఓ కోటేశ్వరరావు, ఎంఈఓ బాబయ్య, కృషి విజ్ఞాన కేంద్రం సైంటిస్ట్ విజయశ్రీ, ప్రభుత్వ వైద్య శాఖ డాక్టర్లు డాక్టర్ కిషోర్, డాక్టర్ జనిత, స్కిల్ డెవలప్మెంట్ ప్రాజెక్టు పరిధి నుండి గురవయ్య, ఎస్ఐ లక్ష్మిభవాని పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కిశోరి వికాసం అనేది నిరంతర ప్రక్రియ అని పేర్కొన్నారు. మొదటి విడతలో 2 లక్షల మందికి చైతన్యం కల్పించామని, రెండో విడతలో ప్రతి వ్యక్తికి చైతన్యం కల్పించే లక్ష్యంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. బాల్య వివాహాలు, లైంగిక హింస, టీనేజ్ ప్రెగ్నెన్సీ లాంటి అనేక సమస్యలను బాలికలు ఎదుర్కొంటున్నారని వారు వాపోయారు. ప్రతి గ్రామంలో ఇలాంటి సమస్యలు లేకుండా చేయాలంటే కిశోరి వికాస గ్రూపులను ఏర్పాటు చేసి వారిలో చైతన్యం తీసుకురావాలన్నారు. ఈ కార్యక్రమంలో ఐసీడీఎస్ సూపర్వైజర్ మమత, మండలంలోని అంగన్వాడీ కార్యకర్తలతో పాటు వివిధ పాఠశాల ప్రధానోపాధ్యాయులు, గ్రామ సచివాలయ మహిళా పోలీసులు, ఏఎన్ఎంలు, వెల్ఫేర్ అసిస్టెంట్లు తదితరులు పాల్గొన్నారు.
స్టేషన్కి వచ్చిన ఉమెన్ ఎస్ఐని. నేను వచ్చి 20 డేస్ అవుతుంది. నా పేరు లక్ష్మీ భవాని. ఈ ప్రోగ్రామ్కి మీరు ఎందుకు వచ్చారో అందరికీ తెలిసే ఉంటుంది. కిషోరి వికాసం అంటే ఓన్లీ బాలికలకు సంబంధించిందేనా? ఓన్లీ బాలికలుగా, జెంట్స్ కోసం లేదా? బాల బాలికలు అంటే లింగ వివక్షత లేదు. మనకి ఈ సమాజం హెల్దీ అండ్ వెల్దీగా ఉండాలి అంటే ఆడపిల్లలు ఎంత ఇంపార్టెంట్, మగపిల్లలు కూడా అంతే ఇంపార్టెంట్. ఈ సమాజంలో ఓన్లీ పోలీసులు ఉంటేనే సమాజం క్రమశిక్షణగా ఉండిద్ది అనుకోవడం పొరపాటు. ఈ సమాజం అనేది ఒక నిమిషం అమ్మా, వెనకాల వాళ్ళే వాళ్ళు. సో మీరు అనేది కాన్సన్ట్రేషన్గా వర్క్ చేస్తే సమాజంలో క్రైమ్ తగ్గింది. క్రైమ్ తగ్గిందంటే ఆటోమేటిక్గా దాన్ని మనం దేనికి ఇండికేషన్ చేస్తామో, వాళ్ళు వెల్ ఎడ్యుకేటెడ్ అయినా ఉండాలి, క్రమశిక్షణగా ఉండి ఉండొచ్చు, నేర ప్రవృత్తికి అలవాటు లేని వాళ్ళు అయి ఉండొచ్చు. సో అదంతా బాగుండాలంటే ఏముండాలి? అంతా మీ చేతుల్లోనే ఉంది. సో మీరు ప్రతి ఇంటికి వెళ్ళి టచ్ చేస్తారు. ప్రతి ఇంటిలో ఏదో ఒక అవసరం ఉంటుంది. ముసలి వాళ్ళు ఉండొచ్చు, గర్భిణీలు ఉండొచ్చు, చిన్నపిల్లలు ఉండొచ్చు, పేదవాళ్ళు ఉండొచ్చు, ధనవంతులు ఉండొచ్చు. ప్రతి ఇంటి మీద మీకు అవగాహన ఉండేది.
కాబట్టి మీరు అలసత్వం అనేది వహించుకోకుండా చెప్పింది కొంచెం, ఈ ప్రోగ్రాం ఎందుకు పెట్టింది గవర్నమెంట్, దానికి మంచి రిజల్ట్ రావాలంటే మీరు ఖచ్చితంగా వర్క్ చేయాల్సిందే. ఏదో వచ్చాము వెళ్ళామనే అనే విధంగా ఉండదు. లింగ అంటే మేము మహిళము, మాకు పిల్లలు ఉంటారు, మాకు కుటుంబం ఉండిద్ది, మాకు చిన్నపిల్లలు ఉంటారు, అవన్నీ మన వర్కింగ్ అవర్స్లో కాదమ్మా. అన్నీ మేనేజ్ చేసుకోగలుగుతామనే సమాజంలో చాలామంది ఉంటారు. వాళ్ళందరికీ కాకోకుండా మనలో ఎంతో కొంత టాలెంట్ ఉండిద్దనే మనకి ఉద్యోగం వచ్చింది. సో వాళ్ళందరికీ కొంచెం కన్నా ఎక్కువ వర్క్ చేయగలమనే మనకి ఉద్యోగం అనేది వచ్చింది. సో మీరు ప్రతి ఇంటికి వెళ్ళి అబ్జర్వ్ చేయాల్సింది ఏంటి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి లేడీస్లో కానీ జెంట్స్లో కానీ హార్మోన్స్ రిలీజ్ అయ్యే స్టేజ్ ఏదమ్మా మీ అందరికీ బాగానే తెలిసి ఉంటుంది. సో మీరు ఆ పిల్లలకే కాకోకుండా వాళ్ళ తల్లిదండ్రుల ప్రవర్తనలో కూడా మీరు, అంటే పిల్లవాడితో తండ్రి ఎట్లా ఉండాలంటే 11 సంవత్సరాల వరకే తండ్రిలా కొంచెం ఉండాలి. 11 సంవత్సరాలు దాటిన దగ్గర నుంచి ప్రతి పిల్లవాడు వాళ్ళ ప్రతి తండ్రి ప్రతి పిల్లవాడితో ఎట్లా ఉండాలంటే ఒక ఫ్రెండ్ లాగా పోవాలి. వాళ్ళలో వచ్చే మార్పుల్ని మనం ఆ స్టేజ్లన్నీ దాటుకుంటూ వచ్చాం, అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. వీళ్ళు ఎక్కువగా ఫోన్ చూస్తున్నారా లేకపోతే టీవీ చూస్తున్నారా, ఎక్కువగా దేని మీద ఫోకస్ చేస్తున్నారు, వీళ్ళు ఫ్రెండ్స్తో ఎట్లా ఉండాలి అంటే అవన్నీ మనకి చెప్పాలంటే చెప్పరు. వాళ్ళకి చెప్పే అంత వాతావరణం అనేది మనం క్రియేట్ చేయాలి. ప్రతి ఇంట్లో అన్నీ కామన్గా ఏముండవు అమ్మ, ప్రతి ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్కటి వాతావరణం అనేది ఉంటుంది. మీరు మరి ముఖ్యంగా బాలికల విషయంలో గమనించాల్సింది ఏంటంటే, వీళ్ళు ఖచ్చితంగా అమ్మాయి మెచ్యూర్ అవ్వగానే ఏం చేస్తారంటే, ఒక మంచి సంబంధం ఉంది లేకపోతే మంచి ఉద్యోగస్తుడు ఉంటాడు, ఏజ్తో సంబంధం లేకోకుండా వయసుతో సంబంధం లేకుండా వాళ్ళకి పెళ్లి చేసేస్తే మా భారం తీరిపోయింది అనే మైండ్ సెట్స్తో మ్యాక్సిమం ఉంటారు. ఎంత చదువుకున్న వాళ్ళైనా కానీ కొంచెం మోటు పద్ధతులు అలవాటు చేసుకుని ఉంటారు. ఇప్పుడిప్పుడు కొంచెం తగ్గింది కానీ ఎక్కడో ఒక మూలనైతే ఉంది. ఆడపిల్ల అంటే పెళ్లి చేసి పంపించేసేయాలి, మాకు భారం తీరిపోయింది. పెళ్లి చేసి పంపిస్తామమ్మా, సపోజ్ పంపించిన తర్వాత బ్యాడ్ లక్ భర్త అనేవాడు చనిపోతాడు. అప్పుడు ఆ ఆడది ఎట్లాగా రన్ చేసింది ఫ్యామిలీని? సో ఎవరైనా కానీ ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడితే ఆ కుటుంబం, ఒక్క మహిళ చదువుకుంటే ఆ కుటుంబం చాలా ఆరోగ్యంగా ఉండింది. మీరు ప్రతి ఒక్కరికి చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఆడపిల్లల్ని ఖచ్చితంగా చదివించండి. మనము చిన్న చిన్న స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో చదువుతా ఉంటే అన్ని సూక్తులు బోర్డు మీద రాసుంటాయి, ఆడపిల్ల చదువు ఇంటికి వెలుగు. ఇప్పుడు ఇంటికే కాదు, సమాజానికే కాదు, మన దేశానికి గర్వించదగ్గే పొజిషన్లో ఉండాలంటే ఆడపిల్లలు ఖచ్చితంగా చదివించాలి. చదువుకున్న తల్లికను చదువుకున్న తల్లికి చాలా డిఫరెన్స్లు ఉంటాయి.
మన పిల్లలు మన మాట వినాలి, మన పిల్లలకి ఏమన్నా కొంచెం పరిజ్ఞానం పంచాలి అంటే ఖచ్చితంగా లేడీస్ అనేది చదువుకుని ఉండాలి. పిల్లలు డ్రాప్ అవుట్స్ ఉండా కానీ మీరు చెప్తే వాళ్ళు వినకపోవచ్చు, మీ స్థాయి అధికారులు చెప్తే కొంచెం వినొచ్చు, అంతకు మించి లేకపోతే మేము చెప్తేనో లేకపోతే ఇంకొకరు చెప్తేనో వినొచ్చు, మారచ్చు. ఖచ్చితంగా అయితే మారతారు, అంత మూర్ఖంగా అయితే ఎవరు ఉండరు. సో మీరు ఖచ్చితంగా అబ్జర్వ్ చేయాల్సిన విషయం ఏంటంటే, ఎక్కడైనా లైంగిక వేధింపులు జరుగుతున్నాయా? లైంగిక వేధింపులు అంటే మీరు గుర్తుపెట్టుకోండమ్మా, పోక్సో యాక్ట్ అనేది ఓన్లీ లేడీస్కి సంబంధించిందే కాదు. లింగం అనేది నిర్ధారించబడలేదు. అది అబ్బాయి అయినా అవ్వచ్చు, అమ్మాయి అయినా అవ్వచ్చు, ట్రాన్స్జెండర్ అయినా అవ్వచ్చు, ఎవరైనా కానీ లైంగిక వేధింపులకి గురి కావచ్చు. ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. అబ్బాయిల మీద, అబ్బాయిలు చిన్నపిల్లల మీద కూడా లైంగిక దాడులు జరుగుతున్నాయి. మీరు సొంత తండ్రి అయినా కానీ, మీరు ఖుష్బూ ఉంటారు కదా సినీ నటి, వాళ్ళ సొంత తండ్రి ఆమె మీద లైంగిక వేధింపులకు పాల్పడేవాడు. లైంగిక వేధింపులు అంటే మీరు కొంచెము అవగాహన చేసుకోండమ్మా. చిన్నపిల్లలకి చెప్పండి, ఎక్కడైతే తాకరాని చోట ఎవరన్నా తాగుతున్నారా, మనం ఆడతా పాడతా కొన్ని యూట్యూబ్లో కొట్టినా కానీ వస్తాయమ్మా బొమ్మలు, ఇక్కడ తాగకూడదు, ఇక్కడ తాగకూడదు. చిన్న చిన్న పిల్లల్లో ప్రతి దానిలో ఇప్పుడు అవగాహన వచ్చేసింది. అవి ఖచ్చితంగా ప్రతి పిల్లకి పిల్లోడికి మనం ఖచ్చితంగా చెప్పాలి. ఇక్కడ ఎవరైనా నేను తాగుతున్నారా, ఇక్కడ ఎవరైనా నేను చేస్తున్నారా, బ్యాడ్ టచ్ ఏంది, గుడ్ టచ్ ఏంది, తాతయ్య స్పర్శ ఎట్లా ఉండిద్ది, తండ్రి స్పర్శ ఎట్లా ఉండిద్ది, పక్కింటోడు వచ్చి మిమ్మల్ని అట్లా బిహేవ్ చేస్తున్నాడా. ఎందుకంటే మా దగ్గర నెంబర్ ఆఫ్ కేసెస్ అమ్మా. కొన్ని ఏంటంటే కేసులు కడితే మా కుటుంబ గౌరవం ఎక్కడన్నా పోయిద్దేమో అని వెలుగులోకి రాని కేసులు 60% ఉన్నాయి, 40% పోలీస్ స్టేషన్కి వస్తాయి. ఇట్లాగ కనుమరుగైపోయి ఇంకా సమాజంలో నలిగిపోతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అవన్నీ వెలికి తీయాలి, అవన్నీ నిర్మూలించాలంటే మీ వల్లే సాధ్యమైంది.
బాలికల విషయంలో పుట్టినప్పటి నుంచి ఆరోగ్యం, విద్య, ఆత్మరక్షణ ఈ మూడు కూడా చాలా అవసరం. మొట్టమొదటి సంపూర్ణమైన ఆరోగ్యం లేకపోతే విద్య నేర్చుకోవడం కూడా కష్టం అవుతుంది. కాబట్టి ముందుగా అంగన్వాడీ తరఫున ఇచ్చేటటువంటి పౌష్టికాహారాన్ని ప్రతి ఒక్కరూ కూడా సక్రమంగా వినియోగించుకోవాలి. వినియోగించుకున్నప్పుడే సక్రమమైన సంపూర్ణమైన ఆరోగ్యం లభిస్తుంది. అట్లాగే రక్తహీనత లేకుండా పిల్లలు కూడా మంచి ఎదుగుదల వస్తుంది. తర్వాత విద్య అనేది అంగన్వాడీలో చేర్చినప్పటి నుంచి కూడా అంగన్వాడీ టీచర్స్ కానివ్వండి, ఆయాలు కానివ్వండి, పిల్లల్ని బాగా చూసుకుంటున్నారు, మంచి పౌష్టికాహారం అందిస్తున్నారు. కాబట్టి అది కూడా తీసుకొని తర్వాత ఈ బాల్య వివాహాలు అనేవి కూడా జరుగుతున్నాయి. వాటిని కూడా అరికట్టాలనే ఉద్దేశంతో అన్ని విషయాలుగా మీకు శిక్షణ ఇచ్చే నిమిత్తం ఈ యొక్క కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
కోవాలి, వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడం కోసమే ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ని మనం హెల్ప్ చేస్తున్నాం. So medical and health department నుంచి నేను చెప్పగలిగింది ఏంటంటే, మోస్ట్లీ గర్ల్స్కి జనరల్గా ఉమెన్కి వచ్చే రెగ్యులర్ సైకిల్స్ ఉంటాయండి. అంటే ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళకి పీరియడ్స్ అనేవి కామన్గా వస్తాయి. మనం మెన్స్ట్రువల్ హైజీన్ గురించి మనం చెప్పుకోవాలంటే ముఖ్యంగా అదే. మీరు ప్రతి ఒక్కరు ఫీల్డ్ స్టాఫ్ అందరూ ప్రతి ఒక్కరు మస్ట్ అండ్ should ఒక్కొక్కరి ఇంటికి వెళ్తారు. అక్కడ ఆ ఏజ్ గ్రూప్ పిల్లలు ఉంటారు. మోస్ట్లీ 9 to 14 ఇయర్స్లో ఏజ్ అటెంప్ట్ అనేది జరుగుతుంది ఆడవాళ్ళకి. సో 11 to 18 years ఉన్న పిల్లల్ని మనం ఎక్కువగా కౌన్సిలింగ్ చేసుకోవాలి. అంటే ఆ ఏజ్లో వాళ్ళ బాడీలో కానీ వాళ్ళ హార్మోన్స్లో కానీ చాలా మార్పులు అనేవి చోటు చేసుకుంటాయి. వాళ్ళకి మనం కౌన్సిలింగ్ చేయగలిగితేనే, వాళ్ళకి అర్థమయ్యే రీతిలో చెప్పగలిగితే వాళ్ళు మనకి అన్ని షేర్ చేయగలుగుతారు. బట్ అటువంటి సమయంలో మూడ్ స్వింగ్స్ రావడము, స్టమక్ పెయిన్ రావడము, క్రాంపింగ్ పెయిన్స్ అన్నీ ఉంటాయండి. రక్తస్రావం అనేది జరుగుతుంది ప్రతి ఒక్కరికి. ఆ టైంలో ప్రతి నెల ఒక 4 to 5 days అనేది సైకిల్ అనేది కామన్గా ఉంటుంది అనమాట. సో మనం అది చెప్పగలిగితే వాళ్ళు భయపడాల్సిన పని లేకుండా దాన్ని ఫేస్ చేయగలుగుతారు, దాన్ని అండర్స్టాండ్ చేసుకోగలుగుతారు. అండ్ మీకు ఏమైనా ప్రాబ్లం ఉన్నా షేర్ చేయగలుగుతారు. ముఖ్యంగా వాళ్ళ వాళ్ళ ఇంట్లో mothers will be care take అండి. మోస్ట్లీ అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ ఆ ఏజ్ పిల్లలకి ఒక మదర్ అనేది ఫస్ట్ గుడ్ లిజనర్ కానీ అండ్ గుడ్ టీచర్ కానీ ఒక మదరే ఉంటుంది. సో మనము ఫస్ట్ మదర్కి కూడా కౌన్సిలింగ్ చేయాలి. ఆ ఏజ్ పిల్లల్లో ఎన్ని మార్పులు జరుగుతాయి, అది మానసికంగా కానీ శారీరకంగా కానీ ఎటువంటి మార్పులు అనేవి ఉంటాయి, వాళ్ళకి మనం ఎటువంటి హెల్ప్ చేయగలగాలి అని మన సైడ్ నుంచి ఫ్రెండ్లీ సజెషన్స్ అనేవి మనం ఇవ్వగలగాలి. అంటే comfort nature, first of all trust, నమ్మకం అనేది ఇవ్వగలగాలి. సో నమ్మకాన్ని ఇచ్చి మనము వాళ్ళకి చెప్పగలిగితే వాళ్ళ హెల్త్ పరంగా కానీ వాళ్ళకి కౌన్సిలింగ్ చేయడంలో కానీ వాళ్ళకి అర్థమయ్యే రీతిలో చెప్పగలిగితే అండ్ సొసైటీకి కూడా మనం చాలా వరకు హెల్ప్ చేయగలుగుతాం. చాలా.
ఈ లింగ వివక్ష అనేది ఎప్పటి నుండో అది బాగా నాటుకొని పోయి ఉన్నది. కాకపోతే మనకు స్వాతంత్రానంతరము భారత ప్రభుత్వం కానీ మన రాష్ట్ర ప్రభుత్వాలు కానీ చేపట్టినటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు, అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా ఒకప్పటి కంటే ఈనాడు మహిళలకి అన్ని రంగాల్లో పెద్దపీట వేయబడింది. ఎంతో ప్రాధాన్యత క్రమం దాంట్లో అతిశయోక్తి లేదు. కాకపోతే ఇప్పటికీ ఆ జెండర్ డిస్క్రిమినేషన్ అనేది కొనసాగుతూ ఉన్నది.
బిడ్డ చెప్పే ప్రతి అంశాన్ని చాలా క్షుణ్ణంగా వినాలి. విని తల్లి దానికి సమాధానం చెప్పాలి.
కిషోర వికాసం దానిపై ఈరోజు ఒక చిన్న ట్రైనింగ్ అనేది జరుగుతుంది. యాక్చువల్గా మేడము లాస్ట్ వీక్లోనే అడిగారు. మేమేమంటే ఫస్ట్ ఇక్కడ జనరల్ బాడీ మీటింగ్ అయిన తర్వాత ఈ మీటింగ్ హాల్లోనే పెట్టుకుందాము అని అన్నారు మేడం గారు. మొట్టమొదటి మీటింగ్ మన మహిళలకే ఇప్పించాలా అనే ఒక ఉద్దేశంతో మేడం గారికి ఇవాళ ఇక్కడ మీటింగ్ అనేది పెట్టుకోవచ్చు మేడం అని చెప్పి అరేంజ్ చేయడం జరిగింది. ఎందుకంటే మహిళలు మొట్టమొదట ప్రతి ఒక్క స్థానంలో మహిళలకే ప్రాధాన్యత ఉంటుంది కాబట్టి మన మహిళలు ఎందులోనూ తక్కువ కాదు, అది ఎందులోనూ తీసుకోరు, మనం అన్నింటిలోనూ ముందుండాలా, ముందు కూడా ఉంటున్నాము. దానికి నాకు చాలా సంతోషంగా గర్వకారణంగా ఉంది. ఇంకోటి ఏంటంటే ఇవాళ మీరు చాలా విషయాల మీద చర్చించుకున్నారు. ఈ బాల్య వివాహాలు అనేటివి మనము చాలా వరకు అరికట్టాము, కానీ ఇంకా కూడా దాంట్లో ఇంకా మార్పులు తీసుకురావాలని మన వంతు కృషి మనం చేయాలని కూడా చెప్తున్నాను. ఎందుకంటే చాలా వరకు కూడా బాల్య వివాహాలు అనేటివి మా దృష్టికి కూడా వచ్చాయి. గతంలో కూడా 1-2 బాల్య వివాహాలు అనేటివి కూడా మేము ఆపించడం జరిగింది. అయినా కూడా మనం చెప్పినంత సేపే వాళ్ళకి, వాళ్ళు వినిపించుకోరు, వాళ్ళ ధోరణ వాళ్ళదే. తల్లిదండ్రులు మేము పెళ్లి ఫిక్స్ చేసేసుకున్నాము, ఇంకొక గంటలో పెళ్లి, ఇప్పుడు పెళ్లి ఆపితే ఎలా అని ఇలా చాలా మంది తల్లిదండ్రులు చాలా విధాలుగా ఫిర్యాదులు కూడా చేయడం అనేది జరుగుతుంది, జరిగింది కూడా గతంలో కూడా. ఈ మధ్య కాలంలోనే ఒక 1 month 2 months back లోనే మేడం గారు ఒక వివాహం అనేది ఆపడం జరిగింది. వాళ్ళు మేడం గారి మాట విని వచ్చేసారు. బట్ కానీ మాకు తెలిసినంత వరకు కూడా మేము కూడా చాలా వాటికి అటెండ్ అయ్యాము, చాలా వాటిని కూడా మేము అవగాహన అనేది కల్పించాము. మన మండల పరిషత్లోనే చాలా మీటింగ్లు అనేవి కూడా కండక్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే మనము వాళ్ళకి చెప్పాలి, అవేర్నెస్ అనేది కల్పించాలి. విలేజెస్ లో చాలా మంది కూడా తొందరపాటు నిర్ణయాల వల్ల, వాళ్ళ చదువుల మధ్యలో ఆపేయడం వల్ల, లేకపోతే వాళ్ళ ఇంట్లో పరిస్థితుల ప్రభావం వల్ల ఎందుకైనా మరి తెలియదు, చిన్న వయసు ఉండగానే 10th class అయిపోగానే లేదా 10th class లోపలే ఆఫ్టర్ 10th 1 year ఇంట్లో ఉంచుకొని ఒక వాళ్ళకి 16-17 ఇయర్స్ కూడా నిండు కొంతమంది పిల్లలకైతే. ఆఫ్టర్ 10th అంటే ఎంత, ఒక 14 లేదా అరౌండ్ 15 ఇయర్స్ ఉంటుంది, వాళ్ళకు కూడా పెళ్లి చేసేస్తున్నారు. పెళ్లి చేసేసిన వెంటనే వాళ్ళు వెంటనే కన్సీవ్ అవ్వడం, ఆ కన్సీవ్ లో వాళ్ళు సక్సెస్ అయితే ఓకే, ఫెయిల్యూర్ అయితే తల్లి బిడ్డ ప్రాణాలు కోల్పోతారు. వీటి మీద మనం ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క విలేజెస్ లో అంగన్వాడీ సెంటర్ లో కానీ లేదా స్కూల్ సెంటర్ లో కానీ స్కూల్కి వెళ్ళినప్పుడు చిన్న చిన్న గ్రామ సభలు లాగా నిర్వహించి మమ్మల్ని ఎవరైనా గెస్టులుగా పిలవడం లేదా మీ పై అధికారులు అయినా పిలిపించి వాళ్ళ కొద్దిగా అవేర్నెస్ అనేది కల్పిస్తే చాలా వరకు బాల్య వివాహాలు అనేది మనం నిర్మూలన చేయగలుగుతాము. అందువల్ల దేశానికి కానీ మన ఆడపిల్లలు కానీ ఎంతో స్వేచ్ఛ, వాళ్ళ ద్వారా ఏదో కొంచెం కొద్దో గొప్ప వాళ్ళు కూడా ఏదో ఒకటి సాధించాము మన ఫ్యూచర్ లో అనే ఒక ఫీలింగ్ అనేది ఉంటుంది ఆ చిన్నపిల్లలకి. వాళ్ళు తెలిసి తెలియని వయసులో పెళ్లి తల్లిదండ్రులు పెళ్లి ఫిక్స్ చేస్తారు, సరే పెళ్లి చేసుకుని వెళ్ళిపోతారు. అవతల పెళ్ళైన తర్వాత వాళ్ళ అత్తారింట్లో ఎన్ని అవి కొన్ని బాధ్యతలు అనేవి ఉంటాయి. అవి వాళ్ళు సక్రమంగా నిర్వర్తించవచ్చు లేదా నిర్వర్తించకపోవచ్చు. ఎందుకంటే వయసులో పెళ్లిళ్ళు చేయడం వల్ల చాలా మంది పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. దీని మీద మనం ఒక అవేర్నెస్ అనేది కల్పించాలని మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను. మన మేడం గారు కూడా ఈ బాల్య వివాహాలు కానీ ఈ డిపార్ట్మెంట్ సంబంధించి చాలా రకాలుగా మేడం గారు ప్రతి ప్రోగ్రామ్ ఎక్కడైనా కూడా ఏదైనా కూడా చాలా మేడం గారు అంత విజయవంతంగా ఏదైనా కూడా సాధించగలుగుతున్నారు. మేడం దృష్టికి వచ్చిన ప్రతి ఒక చిన్న ఇష్యూ అయినా ఏదైనా కూడా వెంబటే మా దగ్గర తీసుకురావడం, మేడం వారి పరిధిలో ఎంతవరకు అయితే సాల్వ్ చేయగలుగుతారో అంతవరకు కూడా సాల్వ్ చేయగలుగుతున్నారు. దీనికి మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయాలా. ఎందుకంటే తను ఉన్న వృత్తిలో చాలా సక్సెస్ఫుల్ గా రన్ చేస్తూ తనకు చేయగలిగినంత సహాయము అందరికీ చేస్తూ ఉన్నారు. సో కాబట్టి కూడా మేడం గారు విజయానికి మీరందరూ కూడా తోడ్పడి సహాయ సహకారాలు అందించాలని నేను కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా నా ధన్యవాదాలు.
ఫస్ట్ మీటింగ్ హాల్ మా కోసం మేడం ఇచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు. మనందరికీ మహిళలకి ఇవ్వాలని మేడం ఫస్ట్ మహిళా మీటింగ్ ఇక్కడే పెట్టాలి అని చెప్పేసి చెప్పి మాకు ఇచ్చినందుకు మేడం గారికి చాలా చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే మనకి ఏ ఇష్యూ వచ్చినా ఉమెన్కి సంబంధించి మేడం ఈ విధంగా ఉంది అని అంటే వెంటనే మేడం స్పందించి ఎవరినైనా పిలిపించాలి, వాళ్ళతో కూడా మాట్లాడి ఆ ప్రాబ్లం సాల్వ్ చేయడంలో నాకు మేడం చాలా హెల్ప్ఫుల్గా ఉంటున్నారు ప్రతి విషయంలో కూడా. ఇట్లా ఎంపీపీ గారు మనకు మన విషయాల్లో ఇట్లా పాల్పంచుకొని మనకు వచ్చేసి ప్రతి విషయంలో కూడా సహకరించడం అనేది అది మన అదృష్టము. కాబట్టి మేడం అందరికీ ఏ విషయమైనా సరే వెంటనే స్పందిస్తారు, ఎక్కడికైనా వచ్చి ఇలా రావాలి మేడం అంటే చేస్తారు. కాబట్టి ఈ హాలు ఫస్ట్ మీటింగ్ మన మహిళలకే మేడం కేటాయించినందుకు చాలా సంతోషంగా ఉంది మేడం. Thank you madam.
చేసినటువంటి సిడిపిఓ గారికి ముందుగా అభినందనలు తెలియజేస్తున్నాను. మేడం, డిఫరెంట్ ప్రోగ్రామ్స్ మా కేవీకే ద్వారా కూడా మహిళలకి న్యూట్రిషన్ ఎడ్యుకేషన్ మీద, తర్వాత లైవ్లీహుడ్ ప్రమోషన్ మీద, product development and promotion of nutrition through anganwadi teachers ద్వారా ఇవన్నీ కూడా మేము కొలాబరేషన్స్తో డిఫరెంట్ ప్రోగ్రామ్స్ లాస్ట్ 5 ఇయర్స్గా చేస్తున్నాము.
ముందుగా నా పేరు గురవయ్య, స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో స్కిల్ హబ్ కోఆర్డినేటర్గా వర్క్ చేస్తున్నాను, వెంకటగిరి. ఇక్కడ కిషోర్ వికాసం ప్రోగ్రాం గురించి మీరు ఇక్కడ విచ్చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో భాగంగా ఒక నైపుణ్యం ఉపాధి అనేది ఒక అంశం కూడా ఒకటి ఉందండి. అంటే ఇక్కడ జనరల్గా ఇప్పుడు మేల్ కానీ ఫీమేల్ కానీ, అంటే ఎవరైనా స్టూడెంట్స్ అబౌవ్ ఇప్పుడు 10th కానీ లేదా ఇంటర్, డిగ్రీ, బీటెక్, MBA, MCA లేదా 10th below ఉన్న స్టూడెంట్స్, అన్ఎంప్లాయిడ్ యూత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎటువంటి ట్రైనింగ్స్ కావాలి, ఏమేం కోర్స్ మీద ట్రైనింగ్ తీసుకుంటే వాళ్ళకి జాబ్ ఆపర్చునిటీ వస్తుంది, ఇలాంటి ఈ అంశాల మీద మీతో ఒక 10 minutes PPT ఒకటి మీకు ప్రజెంట్ చేస్తాను. ముందుగా స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ఏ విధంగా మనం యూజ్ చేసుకోవచ్చు, ఆంధ్రప్రదేశ్ స్టేట్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా మనకి ఏ విధంగా ట్రైనింగ్స్ అనేది మనం యూజ్ చేసుకోవచ్చు అనేది సంబంధించి ఒకటి ప్రోగ్రామ్స్, సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ 2 ఉంటాయండి. అకాడమిక్ ప్రోగ్రామ్స్ వచ్చి CM skill
One day వరకు లంచ్ తర్వాత కూడా మనకు క్లాస్ ఉంటుంది. ఇంకా పీపీటీ ఏం స్టార్ట్ అవ్వలేదు. బాలికల యొక్క గేమ్స్ దాదాపు 50% మంది ఇంటర్మీడియట్ వరకు చదువు కొనసాగించడం లేదు. ఎందుకంటే 10th వరకు చదువుతున్నారు, 10th fail అయితే ఆపేస్తున్నారు, 10th pass అవుతున్నారు, కాలేజ్ దూరం అని చెప్పేసి ఆపేస్తున్నారు. కాబట్టి మనము ఏం చేయాలంటే అందరినీ తిరిగి స్కూల్స్ లో జాయిన్ చేయాలి. ఇక్కడ చూడండి, ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ తర్వాత గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ చూసుకుంటే కేరళలో 94% గవర్నమెంట్ స్కూల్లో చదివితే 0.6 మాత్రమే ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నారు. అదే మన ఆంధ్రప్రదేశ్ కానీ చూసుకుంటే చూడండి, ఆంధ్రప్రదేశ్ లో 81% ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నారు. అర్థమైందా? గవర్నమెంట్ లో చదివేటువంటి వాళ్ళు తమిళనాడు కూడా 67% ఉన్నారు. మన దగ్గర గవర్నమెంట్ లో చదివే వాళ్ళు 18.9. అర్థమైందా? అందుకే కేరళ ఎడ్యుకేషన్ లో ముందుంది. ఇప్పుడు మీరు చూసారు, మన దగ్గర 81.9 మెంబర్స్ శాతము ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నారు. ప్రైవేట్ స్కూల్లో ఆత్రంగా జాయిన్ చేస్తారు, 6th వరకు ఫీజు కడతారు, 7th కట్టలేకపోతారు, 9th కట్టలేకపోతారు, వాళ్ళు మానిపేస్తారు. అర్థమైందా? అదే కేరళలో అయితే కేవలం 0.6 మాత్రమే ప్రైవేట్ స్కూల్స్ లో చదువుతున్నారు. మన దగ్గర 81% ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నారు, 18.2% మాత్రమే గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు. అర్థమైందా? ఇప్పుడు మీరు అంగన్వాడీ పరంగా చూసుకుంటే కూడా మీకు అర్థమైపోతుంది. ఆ లెవెల్లో నుంచే స్టార్ట్ అవుతుంది. ఆ ప్రైవేట్ స్కూల్లో విద్య కొనసాగిస్తున్నారా అంటే లేదు, అది మధ్యలోనే డ్రాప్ అవుట్ అయిపోతున్నారు. అలాగే 27% ఏమవుతున్నారు లేబర్గా అయిపోతున్నారు అనమాట. నెక్స్ట్ వచ్చేసి బాల్య వివాహాల్లో మన దేశంతో పోటీ పడుతున్నారు. గత 30 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్లో బాల్య వివాహాల నిష్పత్తి జాతీయ సగటు కంటే ఎప్పుడు ఎక్కువగానే ఉంది. అది 29.3 ఉంటే మనం 23.5 ఉంటే మనం 29.2 ఉన్నాము.